అందరికీ నమస్కారం. PVSN Murthy PARNANDYS TALKS show నుండి ఈసారి వీడియోలో మనం 65 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న అక్కినేని నాగేశ్వరరావు గారు, anjalidevi గారు నటించిన అంజలీ పిక్చర్స్ వారి రుణానుబంధం చిత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రం డిసెంబర్ 7వ తారీఖున 1960 విడుదలై నేటికి 65 సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. నిర్మాత పి ఆదినారాయణరావు గారు, అంజలి పిక్చర్స్ బ్యానర్. తర్వాత దర్శకత్వం వేదాంతం రాఘవయ్య గారు, కథా మాటలు ఆచార్య ఆత్రేయ గారు, సంగీతం ఆదినారాయణరావు గారు, ఛాయాగ్రహణం సి నాగేశ్వరరావు గారు. కథ అంజలిదేవి పాత్ర చుట్టూ తిరుగుతుంది. లక్ష్మి అనే పాత్ర పోషించారు. ఆమె ఒక జమీందారుకి ఇచ్చిన మాట ప్రకారం మంటల్లో చనిపోయిన జమీందారుని మాటిస్తుంది, అతని కుమారుణ్ణి డాక్టర్ని చేస్తానని చెప్పేసి. అందుకోసమని ఆ చిన్నపిల్లాడిని తీసుకొని ఆమె పట్నం వచ్చి ఎలా బాధపడింది, ఎలా మళ్ళీ ఆ కుర్రాన్ని డాక్టర్ చేసింది అన్నదే చిత్రకథ. నిజంగా చెప్పుకోవాలంటే అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్రంలో అంజలి పిక్చర్స్ బ్యానర్ కాబట్టి నటించారనుకోవచ్చు. కొంత అప్లికేషన్స్ నటించినట్టే ఉంది. ఎందుకంటే మరీ పెద్ద పాత్ర కాదు అక్కినేని నాగేశ్వరరావు గారిది. చెప్పుకున్నాం కదండి, కథ అంతా anjalidevi గారి చుట్టూ తిరుగుతుందనమాట. అలాగే చివరికి సుఖాంతం అవుతుంది. సుఖాంతం కాదు, anjalidevi గారి పాత్ర చనిపోతుంది చివరిలో, అదనమాట. హర్నాథ్ ఇంకో ముఖ్య పాత్ర పోషించాడు. anjalidevi గారు పెంచిన కుమారుడిగా హర్నాథ్ గారు ముఖ్య పాత్ర పోషించారు అనమాట. ఆ హర్నాథ్ గారు చనిపోయిన, anjalidevi గారు చనిపోయిన తర్వాత హర్నాథ్ గారు ఆవిడ పేరు మీద ఒక హాస్పిటల్ కట్టడంతో చిత్రం ముగుస్తుంది. అలాగే ముందుగా చెప్పుకున్నట్టు అక్కినేని నాగేశ్వరరావు గారికి ఈ చిత్రంలో మరీ పెద్ద పాత్ర అంటూ లేదు. గుమ్మడి, సూర్యకాంతం, రేలంగి, తర్వాత రేలంగి, హర్నాథ్, రాజనాల గారు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. అదండి ఈ సినిమా మటుకు పెద్దగా ఆడినట్లేదు, యావరేజ్ సినిమాగానే చెప్పుకోవాలి. అంజలి పిక్చర్స్ వారికి పెద్ద విజయవంతమైన చిత్రంగా మట్టుకు చెప్పుకోవడానికి ఏమీ లేదు ఈ చిత్రంలో. అదండి 65 సంవత్సరాల అక్కినేని నాగేశ్వరరావు గారు, anjalidevi గారు నటించిన అంజలి పిక్చర్స్ వారి రుణానుబంధం గురించి క్లుప్తంగా విశేషాలు. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.